Hello friends, welcome to Bhoomithalli properties. Open plots కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఒక 4 BHK independent house అయితే తీసుకొచ్చామండి. వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 200 స్క్వేర్ యార్డ్స్. ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉంది. అది సీసీ రోడ్ ప్రొవైడ్ చేశారండి. ఈ అవుటర్ లుక్ చూసుకుంటే చూడండి ఎంత ఎక్సలెంట్గా డిజైన్ చేసి ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైన డిజైన్ వర్క్ కానీ అంతా సూపర్గా ఇచ్చారండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. కంఫర్టబుల్గా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, లేదా ఒక 5 టూ వీలర్స్ అయినా పార్క్ చేసుకోవచ్చు. దీనికి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. చూడండి, టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ అయిపోయి ఉంది. లిఫ్ట్ అనేది ఇంకా ప్రొవైడ్ చేయాలండి. ప్రొవిజన్ అయితే ఇచ్చారు, ఇంకా మనకి లిఫ్ట్ అయితే పెట్టలేదు. అవుట్లుక్ అయితే చాలా బాగుందండి. సైడ్ స్పేసింగ్ కూడా ఎంతైతే ప్రొవైడ్ చేయాలో ఇంటికి అంతా ప్రొవైడ్ చేశారు. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా డోర్ అయితే ఫిక్స్ చేయలేదు. ఎంటర్ అవ్వగానే హాల్ చూడండి. హాల్ చూసారా ఎంత విశాలంగా ఉందో. టీవీ పెట్టుకోవడానికి స్పేసింగ్ కానీ, ఇటు సైడ్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. మార్బుల్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ అంతా డిజైన్ అంతా చాలా బాగుందండి. కలరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేసి ఇచ్చారు. చూడండి, పైన సీలింగ్ వర్క్కి లైటింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. టీవీ దగ్గర కూడా కలర్ఫుల్ లైటింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి మనకి. ఇది లుక్ అనేది డిఫరెంట్గా తీసుకొస్తుంది. ఎలివేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. చూడండి, టైల్స్ వర్క్తో ఫినిషింగ్ అయిపోయింది. ఇది ఓపెన్ కిచెన్ రావటం వల్ల దీనికి కొంచెం స్పేషియస్గా అయితే మనకి కనబడుతుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. సీలింగ్కి లైటింగ్ పెట్టడం వల్ల లుక్ అనేది డిఫరెంట్గా కనబడుతుందండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. చూడండి, దీనికి కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి ఎంత విశాలంగా ఉందో. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. షెల్ఫ్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ అయిపోయి ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. మనకి స్పేసింగ్, లగేజ్ పెట్టుకోవడానికి స్పేసింగ్ కూడా చాలా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. ఇది చూడండి, దీనికి కూడా షెల్ఫ్ వర్క్ కానీ అన్నీ అయిపోయి ఉన్నాయి. వెంటిలేషన్ కూడా బాగుంది. ఫాల్ సీలింగ్ కూడా డిఫరెంట్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. లిఫ్ట్ వెనకాలే మనకి కొంచెం చిన్న స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అది ఒక వాష్ ఏరియా లాగా కూడా మనం వాడుకోవచ్చు దాన్ని. ఇది కూడా చాలా బాగుందండి స్పేస్ అనేది. ఇది 200 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారని చెప్పుకోవచ్చు. 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. మెట్లు వచ్చేసి మార్బుల్ వర్క్తో ఫినిష్ చేస్తున్నారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా. దీనికి కూడా టైల్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ అంతా ఫినిష్ అయిపోయి ఉంది.
ఇది రాంపల్లి మెయిన్ రోడ్కి 100 మీటర్స్ దూరంలో ఉంది. Siri multi speciality near by ఉంది. కొత్తపట్నం ఫుడ్ కోర్ట్ కూడా నియర్ బై ఉందండి. దీనికి గ్రామ పంచాయతీ పర్మిషన్స్ ఉన్నాయి. మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. టేక్వుడ్తో అన్ని డోర్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. lift provision ఉంది. 3 ఫేజ్ కరెంట్ కనెక్షన్ కూడా ఉంది. 2 water sumps and 2 water tanks అవైలబుల్గా ఉన్నాయండి దీనికి. ఇది వచ్చేసి హాల్ ఏరియా. చూడండి ఎంత విశాలంగా ఉందో. కింద దానికంటే పైది కొంచెం విశాలంగా వస్తుంది, ఎందుకంటే కింద పార్కింగ్ స్పేస్ అనేది సపరేట్గా ఉంది కాబట్టి. టీవీ స్పేస్ కూడా చూడండి ఎంత నీట్గా మనకి ప్రొవైడ్ చేశారో టైల్స్ వర్క్తో. ఎలివేషన్ కూడా చాలా సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు మనకి. డైనింగ్ హాల్ కానీ అంత ప్రొవిజన్ అనేది చాలా బాగుంది. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఇది కిచెన్ ఏరియా, మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయింది. షెల్ఫ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. కబోర్డ్ వర్క్ అనేది ఇంకా అవ్వలేదు, మనకి మన ఇష్టమైన డిజైన్తో మనం చేసుకోవచ్చు కబోర్డ్ వర్క్. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనకి కిచెన్ కనెక్టెడ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా చిన్న వాష్ బేసిన్ అనేది మనకి అవైలబుల్గా ఇచ్చాడు. ఇది కామన్ వాష్రూమ్ అండి. చూడండి దీని టైల్స్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి దీనికి. ఇది వచ్చేసి one of the bedroom area అండి. బెడ్రూమ్ ఏరియాకి సీలింగ్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మనకి డోర్స్ కానీ విండోస్ కానీ పెట్టాలి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి దీనికి కూడా టైల్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా. చూడండి ఇది కూడా విశాలంగా ఉంది, వెంటిలేషన్ కూడా బాగుంది. షెల్ఫ్స్ వర్క్ కానీ పైన సీలింగ్కి లైటింగ్ కానీ డిఫరెంట్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా సూపర్గా కట్టారండి. చాలా విశాలంగా అయితే ఉంది హౌస్ అనేది. మనకి ఎంత అయితే కావాలో అంత ప్రొవైడ్ చేశాడు. సైడ్ స్పేసింగ్ కానీ ఏదైనా వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఏరియా లొకేషన్ వచ్చి రాంపల్లి విలేజ్ అండి. ప్రైజింగ్ వచ్చి 1.85 crores చెప్తున్నారు.